చౌహాన్ వాళ్ళ ఇంటి పెళ్ళికి
అవును. అవును. హ్మ్. ఈయన ఎళ్లారుగా పవన్ కళ్యాణ్ గారు కూడా.
వెళ్తే ఇద్దరు వెళ్ళారు.
హ్మ్.
కానీ ఇక్కడ ఏం రాశారు, ఢిల్లీ వెళ్తున్నారు, కన్ఫామ్ అయిపోయింది మోడీది అని రాశారు.
హ్మ్. హ్మ్.
25వ తారీఖు వచ్చే నెల ఏదో రాశారు, వీళ్ళు ప్రపోజల్ పెట్టారు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత అది కన్ఫామ్ అయినట్టు ఏం రాయాలి, ఆ రోజు నేను కన్ఫామ్ అని రాసేశారు.
హ్మ్.
ప్రధానమంత్రి కార్యాలయం కూడా డేటు ఇది కాదు ఈ డేట్లో చూడమని చెప్పింది అని రాశారు.
హ్మ్.
ప్రస్తుతానికైతే ఇంకా కన్ఫామ్ అయినట్లేదు, తేదీ కన్ఫామ్ కావాల్సి ఉందనుకుంటా.
హుహు. ఓకే. హ్మ్.
లేకపోతే ఈ పాటికి హంగామా గట్టిగా ఉండేది కదా. బేసిక్గా ఒకటేంటంటే మోడీకి సంబంధించినంతవరకు ఒక సమస్య ఉంది.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఆనాడు శంకుస్థాపన చేశాడు, ఏం కట్టకుండా ఇప్పుడు వచ్చి మళ్ళీ కట్టడానికి ప్రారంభోత్సవం చేస్తున్నామని ఏం చెప్తాడు
హ్మ్. హ్మ్.
ఆయన?
అవును. అదే కదా! హ్మ్.
ఆయన అనవసరంగా ఇబ్బంది పెట్టడం కాకపోతే
హ్మ్. కాపోతే పిలుస్తారేమో ఒకవేళ అంతవరకు.
అదే పిలుస్తూ రప్పించే ప్రయత్నం. ఎందుకంటే మోడీ చేత jagan తిట్టించాలన్నది బలమైనటువంటి ఫీలింగ్ వీళ్ళకి.
హ్మ్. అది. హ్మ్.
ఎలక్షన్స్ ముందు కుదరలేదు, ఎలక్షన్స్ తర్వాత కూడా కుదరలేదు.
హ్మ్. అది కూడా అమరావతిలో. హ్మ్.
అమరావతి పెడితే అమరావతిలో ఖచ్చితంగా ఆయన ఒక రకంగా ట్రాప్ చేస్తున్నారు మోడీని. ఇట్లా పిలిస్తే ఇదిగో అమరావతిని విధ్వంసం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి, మేము ఆ రోజు డబ్బులు ఇస్తామంటే కూడా వద్దన్నాడు, మూడు రాజధానులు అన్నాడు, అట్లాంటి తలతిక్క పైత్యం చేశాడు.
హుహు. హ్మ్. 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 అవును.
అదే ఇప్పుడైతే కనుక చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అమరావతి దేవుడి ఇంద్రుడి రాజధాని తయారవుతుంది, మేము వెనకాల ఉంటామని ఆయన చెప్పాలి అన్నటువంటి వీళ్ళ ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అదే కదా!
తద్వారా బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది అమరావతికి, ప్లస్ jagan కి పూర్తిగా షంటింగ్ ఇచ్చినట్టు ఉంటుంది అనేది వీళ్ళ ప్లానింగ్.
హ్మ్. అదే కదా! రైట్.
అది రాజకీయ ఎత్తుగడ అది.
అది. రైట్. చూద్దాం మొత్తానికి నరేంద్ర మోడీ వస్తారా? లేదా? ఇంకా అయితే ప్రస్తుతం.